ఇందుకూరుపేట మండలం నరసాపురం హై స్కూల్ నందు పూర్వ విద్యార్థులు గెట్ టుగెదర్ నిర్వహించారు. 1992-93 10వ తరగతి చదివిన విద్యార్థులు అప్పటి ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. అందరూ కలిసి గత స్మృతులను తలుచుకొని ఒకరికొకరు ఆనందాన్ని పంచుకున్నారు. రోజు మొత్తం పలు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో హర్షవర్ధన్ రెడ్డి, బాబు, సురేఖ, రాజా మరియు ఓల్డ్ స్టూడెంట్స్ పాల్గొన్నారు.
వదిలే అట్టే.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ వేళలో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
సార్. ఓకే.
మా 10th 30 years complete అయిన సందర్భంగా పూర్వ విద్యార్థులు అంతా కలిసి ఈరోజు కలవడం జరిగింది. మా 10th batch వచ్చి 1992-93, ఇప్పుడు 30 ఇయర్స్ అయింది. ఈ 30 ఇయర్స్ గాను అందరం కలవడం ఇదే మొదటిసారి. నరసాపురం గ్రామం పూర్వ విద్యార్థుల కలయిక సమ్మేళనం 10th batch వచ్చి 1992-93, ఇప్పుడు కరెక్ట్గా 30 సంవత్సరాలు అయిన సందర్భంగా పూర్వ విద్యార్థులంతా కలవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఆ రోజు కలుసుకున్న
Keeping up.
అదేవిధంగా మాకు చదువు చెప్పినటువంటి గురువులను కూడా తీసుకొచ్చి వాళ్ళకి పూజ చేసి వాళ్ళ ద్వారా మేము ఆశీర్వాదం పొంది వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాము. ఇంకా నువ్వు మాట్లాడరాజా.
అందరికీ నమస్కారం. ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామం ముంగర వీరరాఘవరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1992-93 10th class పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కలయిక ఈరోజు నరసాపురం మా యొక్క సొంత స్కూల్లో చక్కగా దిగ్విజయంగా జరిగించుకున్నాం. మేమందరం కూడా మరి 10వ తరగతి చదివిన తర్వాత ఎవరికి వారుగా విడిపోయి, అంటే విడిపోవటం అంటే ఎవరి యొక్క వృత్తుల్లో వాళ్ళు వెళ్ళిపోయి, కొందరు ఫారెన్స్లో సెటిల్ అవ్వటము, కొందరు వారి యొక్క వృత్తులు బట్టి దూరం వెళ్ళిపోవటం, కొందరు మ్యారేజెస్ వెళ్ళిపోవటం, ఇలా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు వచ్చినప్పుడల్లా అందరం కలిస్తే బాగున్ను అనని మేము అనుకున్నాం. అలా అనుకున్న సందర్భంలో మా మిత్రులోంచి చిన్ననాటి మిత్రులు అనేటువంటి ఒక గ్రూపును మేము క్రియేట్ చేసుకొని ఆ గ్రూపులో మా యొక్క మెమరీస్ షేర్ చేసుకుంటూ అందరూ గుర్తు చేసుకొని ఫోన్ నెంబర్స్ గ్యాదర్ చేసుకొని ఈ కార్యక్రమం చేసుకోవడానికి మేము సిద్ధపడ్డాం. మాకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మరి మైపాడులో స్థానికంగా ఉన్నటువంటి బాబు, మైసూర్లో సెటిల్ అయినప్పటికి కూడా సురేఖ, వీళ్ళిరువురు కూడా ఎక్కువ పాత్ర తీసుకొని అందరినీ గ్యాదర్ చేసి ఈరోజు ఈ రీతిగా అద్భుతంగా ఈ యొక్క సమ్మేళనాన్ని మేము జరుపుకున్నాం. ఈ యొక్క జ్ఞాపకాలు వస్తున్నప్పుడు చాలా నిజంగా మాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటూ చాలా సంబరపడ్డాం. అంత మాత్రమే కాదు, మాకు విద్యాబుద్ధులు చెప్పినటువంటి ఉపాధ్యాయులు మరి చాలామంది మాకు LIVEలో లేరు. అయినప్పటికీ ఉన్న వాళ్ళందరూ కూడా మేము వెతికి ఒక నలుగురు టీచర్స్ మేము గ్యాదర్ చేసుకొని వాళ్ళందరికీ కూడా ఘనంగా సత్కరించుకొని సన్మానం చేసుకొని వాళ్ళని గౌరవించుకోవడం కూడా జరిగింది. వారు కూడా మాతో పాటు కలిసి ఎంతో ఆనందించారు. ఈ విధంగా మేము కలిసి మా యొక్క ఈ యొక్క జ్ఞాపకాలన్నీ షేర్ చేసుకోవటం వల్ల ఇలా ప్రతి సంవత్సరం చేసుకుంటే బాగోను అనేటువంటి ఒక ఆలోచన కూడా మాలో వచ్చింది. అంత మాత్రమే కాదు, మేమందరం కూడా మేము చదువుకున్నటువంటి పాఠశాల యొక్క రుణం తీర్చుకోవాలనేటువంటి ఆలోచనలు కూడా మా మిత్రులందరూ ఉన్నారు. అందరం కలిసి ఈరోజు మేము ఒక నిర్ణయం కూడా తీసుకొని స్కూల్కి ఏదైనా మా వంతు సహాయం అందించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మా మిత్రులందరికీ, మా యొక్క ఉపాధ్యాయులకు, అలాగే ఈ స్కూల్ యాజమాన్యానికి ప్రధానోపాధ్యాయులు మరి నాగేశ్వరరావు గారికి.
మాది ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామం. మేము పూర్వ విద్యార్థుల సమ్మేళనం 92-93 బ్యాచ్ మాది. మేము ఈ సంవత్సరం 30 సంవత్సరాల తర్వాత కలుసుకున్నాం ఈరోజు. సో ఈ సందర్భంగా చాలా ఆత్మీయంగా అందరం కలుసుకుని ఆనందంగా అన్నీ షేర్ చేసుకున్నాము. సో ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి బాబు సురేఖకి చాలా thanks అండి.
పైకా మీరే మీరే.
Very very thank you Babu, my heartful thanks.